నమస్తే సదా వత్సలే మాతృభూమి. మిత్రులందరికీ స్వాగతం. నేను తిరుచానూరులో పద్మావతి అమ్మవారి గుడి ముందర సన్నిధి వీధిలో ఉన్నానండి. మంచి అలంకరణ, మంచి విద్యుత్ దీపాల అలంకరణ ఉంది. ఇప్పుడే కొన్ని దీపాలు ఆర్పివేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశంలో ఉండేటువంటి హిందూ సంస్కృతి ఏదైతే ఉందో అదే విశ్వవ్యాప్తంగా ఎలాగైతే విస్తరించి ఉందో అనే దానిపైన ఈరోజు ఒక విశ్లేషణ చేద్దామని ప్రయత్నం చేస్తున్నా. ఇంతకుముందు కొన్ని దేశాల గురించి చెప్పడం జరిగింది. సనాతనం, ఆర్యావర్తనం, విస్తృతం అనేది నా సిద్ధాంతం. కాబట్టి ఈరోజు జపాన్లో హిందూ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వివిధ పేర్లతో పిలుస్తుంటారు. ఇక్కడ దురదృష్టం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు ఏదైతే బ్రిటిష్ వారి పరిపాలన, దానికి ముందు ఇస్లామిక్ పరిపాలన, ఆ ఈ రెండు ఈ రెండిట్లో భారతీయులు తమ అస్తిత్వాన్ని కోల్పోయారు, అంటే ఆత్మగౌరవాన్ని కోల్పోయారు. ఎంతసేపు పరాయి వారు చెప్పినటువంటి చరిత్రనే గొప్పదనుకునేటువంటి పరిస్థితి. మీరు చూస్తే కాంబోడియాలో అంగర్కోన్ వాట్ దేవాలయం ఉంది. తర్వాత వియత్నాంలో హిందూ మందిరాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ థాయిలాండ్లో రాజుగారు అయితే the Rama ten అనే పేరుతో ఆయన రాజ్యపాలన చేస్తుంటారు. ఇక ఇండోనేషియా దేశంలో అయితే పూర్తి స్థాయిలో బాలి ద్వీపం అయితే పూర్తిగా హిందుత్వమే. అయినా కూడా ఇండోనేషియాలో మతము మేము ఇస్లాం అయినా మేము పూర్తి స్థాయిలో హిందువులమే అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట ఉంటారన్నమాట. ఇప్పుడు జపాన్లో హిందూ ధర్మానికి సంబంధించిన అనేక అనేక దేవతలు అక్కడ ఉన్నారన్నమాట. వాళ్ళ గురించి మనం ఈరోజు తెలుసుకుంటాం. మిత్రులారా, ఇది చాలా బాగుంటుంది కాబట్టి చూడండి. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. జపాన్లో ఇప్పుడు ఒక శివలింగాన్ని మీకు చూపిస్తాను. ఆ శివలింగం చూడండి. శివలింగ టు టాంగోజీ టెంపుల్, నగోరా నాంబోగా ఓడ అనేటువంటిది అనమాట. నగోరా అనే ప్రాంతంలో ఈ టాంబోజీ టెంపుల్లో ఉందన్నమాట శివలింగం. అంటే శివ శివ భక్తులు కూడా అక్కడ ఉన్నారన్న విషయం నాకు అర్థమవుతుంది. తర్వాత the great samurai వచ్చేసి అక్కడ మామూలుగా యుద్ధ వీరుడు ఒక ఆయన ఉంటాడు అనమాట, సమురాయ్ అంటారు వాళ్ళు. నోబోనాగా ఓడా అనే ఆయన దీన్ని నిర్మించాడనమాట ఒకటి. తర్వాత హిందూ దేవతలకు సంబంధించినటువంటి దేవతలు వాళ్ళు వాళ్ళ పేర్లతో మాట్లా పిలుస్తుంటారు అనమాట. టెన్ అంటారన్నమాట. దేవత అనేదాన్ని టెన్ అంటారు. ఇప్పుడు ఒక పది దేవతల గురించి నేను చెప్తాను. మా సరస్వతి, ఇప్పుడు చూడండి, మా సరస్వతి, బెంజన్టైన్ బెన్ జైఠన్, గణేష్, క్యాంగిఠన్, విష్ణు భగవాన్, నార మనం నారాయణుడు అంటాం కదా, వాళ్ళు ఏమంటారంటే నారెంఠెన్, కుబేర, భీష్మన్ టెన్, శివ డైకో కుటెన్ అంటారన్నమాట. యమ్ యమరాజునైతే యమధర్మరాజునైతే యమంఠన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. బ్రహ్మని బాంఠెన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. అగ్నిదేవతనైతే కాఠన్ అనేటువంటి పేరుతో, లక్ష్మీమాతని కిచిటో కిచిజోఠన్ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి టెన్ అంటే దేవత అని అర్థము మనం గుర్తించాల్సిన అవసరం. చిట్ట చివరిగా ఎవరైతే ఇంద్ర ఉన్నారో ఇంద్రుడిని తైషక్ కుఠన్ అనేటువంటి పేరుతో జపాన్ దేశంలో హిందూ దేవతల్ని ఆరాధిస్తారనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి సనాతనము ఎక్కడైతే భారతదేశం నుంచి ప్రారంభమయ్యి తూర్పు ప్రాంతం అంతా కూడా సనాతనమే. చైనాలో నాస్తికత్వం వచ్చేసి కమ్యూనిజం వచ్చి పూర్తిగా బౌద్ధం అనే పేరు బౌద్ధాన్ని కూడా తొక్కివేసేట పని జరుగుతుంది. కాబట్టి భారతదేశం నుంచి తూర్పు ఉన్న జపాన్ వరకు పూర్తి స్థాయిలో హిందుత్వమే. అట్లాగే ఇరాక్ కొండల్లో కూడా రాముల వారి యొక్క విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా మెక్సికోలో కూడా ఈ మధ్య దొరికినటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి సనాతనం విశ్వవ్యాప్తమైన విషయం తెలియజేస్తున్న. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.